Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈ వీడియో వచ్చేసి కృష్ణాష్టమి స్పెషల్ వీడియోగా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో రవ్వ పాయసం అయితే చూద్దాము. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. మనందరికీ తెలుసు కదా, అటుకులతో చేసే ఏదైనా కానీ కృష్ణుడికి చాలా ఇష్టమని. సో ఇలా అటుకులతో రవ్వ పాయసం అయితే చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. పదే పది నిమిషాలు అయితే ప్రిపేర్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా అది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు దాకా అయితే atukulu తీసుకున్నాను. ఈ atukulu వచ్చేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కొంచెం మనం అటుకులను టచ్ చేసి చూస్తే అలా విరిగిపోవాలి. చూసారా, atukulu ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. సో కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో వాటిని కొంచెం రవ్వ రవ్వలాగా పల్స్ చేసుకోండి. మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవద్దు, కొంచెం రవ్వ రవ్వ ఉండేటట్లుగా చేసుకోండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే పల్స్ మోడ్లో వాటిని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. సో నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఫైవ్ టు సిక్స్ జీడిపప్పు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోండి. సో ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నప్పుడు కొంచెం కిస్మిస్ కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు ఇంకా కిస్మిస్ అయితే వేసాను. కావాలంటే మీరు బాదాం కూడా యాడ్ చేసుకోండి. సో చూసారా, ఇవి రెండు అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా రవ్వని, సో అది కూడా వేసి ఒక టూ మినిట్స్ అది కొంచెం మంచి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే రవ్వను ఫ్రై చేసుకోండి. ఇది కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి రవ్వ కూడా. చూసారా, ఇప్పుడు ఈ అటుకుల రవ్వ అయితే మంచిగా ఫ్రై అయిపోయింది. మనకి ఆ ఫ్లేవర్తోనే తెలుస్తుంది అది ఫ్రై అయిపోయిందని. సో కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు మనం atukulu తీసుకున్నాం కదా, సో దానికి ఒకటిన్నర కప్పు పాలు ఇంకా హాఫ్ కప్ అయితే వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. లేదు మీరు మొత్తం మిల్క్తో చేసుకోవాలంటే టూ కప్స్ మిల్క్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం పాలు అయితే బాగా మరిగించుకోవాలి. చూసారా, పాలు బాగా మరిగిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ రవ్వని, రవ్వను కూడా వేసి మిక్స్ చేసుకోండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఈ రవ్వ ఉడకడానికి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే. చూసారా, ఆ పాలలో రవ్వ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో మనం ఏ కప్తో తీసుకున్నామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు దాకా అయితే షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ వద్దు అనుకుంటే బెల్లమైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం షుగర్ వేసాం కాబట్టి ఇంకొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీగా అవుతుంది ఈ పాయసము. సో చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉంచుకోండి. చల్లారే కొద్దీ ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా వేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, రవ్వ పాయసం అయితే రెడీ. ఈ అటుకుల రవ్వ పాయసం అయితే కృష్ణుడికి చాలా ఇష్టము. సో లేట్ చేయకుండా చాలా ఈజీగా చేసుకుని ఈ అటుకుల రవ్వ పాయసాన్ని ఈ కృష్ణాష్టమి రోజు ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి అయితే షేర్ చేయబడుతుంది. Thank you.